అందరికి నమస్కారం. చాలా రోజుల తర్వాత Kollam pattu sarees అయితే ఈ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి Kollam pattu sarees. మీరు వీడియో కంటిన్యూగా చూస్తే మీకు అర్థమైపోతుంది. సో దీనిలో డిఫెక్ట్ అనేది ఎగ్జాక్ట్గా మనకు కట్టు చెంగులో వచ్చిందండి. జరీ బార్డర్ అయితే వస్తుంది. శారీ వచ్చేటికి మీకు లహరియా ప్యాటర్న్ అనమాట. మంచి పింక్ అండ్ వైలెట్ కలర్తో ఇది వచ్చరికి బ్లౌజ్. Kollam pattu sarees అండి. అండ్ ప్రైస్ అయితే మాత్రం వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Just for four double nine మాత్రమేనండి. సో ఫోర్ డబల్ నైన్కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీ ముందుకైతే వచ్చేసింది. ఇందులో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ జస్ట్ మీకు వన్ బై వన్ అయితే చూపిస్తానే. సో ఇక్కడ white colour with Pochampally design. So సూక్ష్మ లోపాలనే తీసుకోండి. సూక్ష్మ లోపాలు మిస్టేక్ లేకపోతే ప్రైస్ అనేది వేరే ఉంటుందండి. సో నేను మొత్తం మీకు ఒకసారి ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తాను. ఆఫ్ వైట్ విత్ కనకాంబరం కలర్ అండి, అంటే పీచ్ కలర్. ఇదిగోండి దీనికి మిస్టేక్, ఇది ఇదే మిస్టేక్, ఎందుకంటే మిస్టేక్ ఉండదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఫోర్ డబల్ నైన్ అండి sari price, four double nine, నాలుగు తొంభై తొమ్మిది అండి. సో మంచి గ్రీన్ విత్ ఎల్లో కలర్ అండి. ఎంత బాగుంటుందో అండి గ్రీన్, ఎల్లోకి గ్రీన్ సూపర్ ఉంది. ఇదిగోండి అతి చిన్న సూక్ష్మ లోపం, ఇదిగోండి ఇది మిస్టేక్. ఇంక ఇవే మిస్టేక్స్, ఇలాగ మిస్టేక్స్ వస్తాయి, ఎక్కడైనా రావచ్చని తీసుకోండి. ఫోర్ డబల్ నైన్ ప్రైస్. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. మ్యాక్సిమం ఒక ఐదు ఆరు చీరలు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మిస్టేక్ శారీస్ కాబట్టి ఇంకా. సో మంచి బ్లూ అండ్ బ్లూ. ఇదిగోండి ఇది పళ్ళులో కట్, పళ్ళులో డ్యామేజ్. మంచి బ్లూ అండి, సూపర్ బ్లూ విత్ మంచి ఏమంటారు ఆనంద బ్లూ. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. పైతన్ స్టైల్, మీ అందరికీ తెలిసినటువంటి Kollam pattu. Just one four double nine మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటే రెడ్ అండ్ ఆరెంజ్ అండి. యాజ్ యూజువల్ అండి, మీ అందరికీ తెలిసిందే రెడ్ విత్ ఆరెంజ్ అన్న క్రేజ్. సో పళ్ళు పాట్ శారీ లుక్ చూడండి, చిన్న చిన్న మ్యాంగో బుట్స్తో భలే వచ్చింది శారీ. చాలా రోజులు అయిందండి మన ఛానల్లో Kollam pattu పెట్టి. సో మిస్టేక్ లేదండి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ అండి, ఐదు తొంభై తొమ్మిది. మిస్టేక్ లేదు, ఐదు తొంభై తొమ్మిది. ఇవన్నీ ఎనిమిది తొంభై తొమ్మిది విత్ మిస్టేక్స్లోనే అమ్మాం మనం. సో ఇదే కాంబినేషన్, ఇందాకేమో బ్లూకి గ్రీన్ చూసాము, ఇది గ్రీన్కి బ్లూ అనమాట. కింద వచ్చేసరికి మనకి పికాక్స్ డిజైన్ అయితే వచ్చింది. శారీ అంతా డాలర్ బుట్ట అయితే ఇచ్చారండి, అన్ఫినిష్డ్ లా ఇచ్చాడు అనమాట. సో మీరు ఫినిషింగ్ చేయించుకోవాల్సిందే. సో దీని డ్యామేజ్ అంటే ఇదిగోండి ఇక్కడ కొంచెం ఇది అన్ఫినిష్డ్ లా ఇచ్చారండి, అంతే, ఇంక అంతమించి ఏం లేదు. హెచ్చు తగ్గులు వచ్చినాయి చీర, చీర అసలు ఉండాల్సింది ఈ లెంత్, ఇలా హెచ్చు తగ్గులు వచ్చినాయి అనమాట. అది అది విషయం. నాలుగు తొంభై తొమ్మిది అండి, ఫోర్ డబల్ నైన్ మాత్రమేనండి. మంచి పాలపిట్ట కలర్ అండి, పీచ్ విత్ పాలపిట్ట కలర్ సారీ. ఇదిగోండి ఇది మిస్టేక్, ఇది వీవ్ డిఫెక్ట్ అండి, ఇది మిస్టేక్ దీనికి. అదర్వైజ్ శారీ చాలా బాగుందండి. ఫోర్ డబల్ నైన్ మాత్రమేనండి, నాలుగు వందల తొంభై తొమ్మిది శారీ ప్రైస్, నాలుగు తొంభై తొమ్మిది.
ఇప్పుడే వచ్చిందండి లోడ్ కూడా మనకి చాలా రోజుల తర్వాత వచ్చినాయి అనమాట. ఇది పళ్ళు పాట్. బట్ ఈ ప్రైస్ అంటే మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చండి. కింద బార్డర్ చీర అంతా బనారస్ బుట్టి వచ్చి కింద చెక్స్ విత్ స్మాల్ బార్డర్ అనమాట. చీర చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ ఉందండి. గిఫ్టింగ్ కూడా తీసుకోవచ్చు, డ్యామేజ్ అయితే కనిపించలేదు. ఫైవ్ డబల్ నైన్ అండి, ఐదు తొంభై తొమ్మిది, ఐదు తొంభై తొమ్మిది అనమాట. డ్రెస్కి క్యాలిక్యులేటర్ పెడదాం, మళ్ళీ మర్చిపోతామండి. ఐదు తొంభై తొమ్మిది స్క్రీన్ షాట్ పేమెంట్తో సహా పెట్టండి. ఆఫ్ వైట్ విత్ రోజ్ అండి, పాల రోజ్ కలర్, రిచ్ పళ్ళు, శారీ అంతా స్మాల్ బుటీస్. ఎంత బాగుందోనండి పీస్ అయితే భలే ఉంది. ఇదిగోండి డిఫెక్ట్ ఇక్కడ నుంచి ఒక అర మీటర్ దాకా ఇలా డిఫెక్ట్, వీవ్ డిఫెక్ట్ ఉందన్నమాట. ఇదిగోండి ఒకటేమో ఇక్కడ స్టెయిన్ కూడా ఉంది, అదే అదే పళంగా వీవ్ డిఫెక్ట్ కూడా ఉంది. ఏదైనా కూడా మీకు ఫాల్లోకి కిందకి వెళ్ళిపోతుంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఫోర్ డబల్ నైన్ చీర ఎక్సలెంట్ ఉందండి, ఫోర్ డబల్ నైన్. అసలు ఆ శారీకి ఎంత డ్యామేజ్ వచ్చినా కొనొచ్చు, ఎందుకంటే అంత బాగుంది క్లాత్ కానీ కలర్ కానీ. మంచి గ్రీన్ అండ్ బ్లూ అండి. కింద వచ్చేసరికి మనకి పికాక్స్ బుటీస్ అయితే వచ్చాయి. శారీ ఇది చాలా సూక్ష్మ లోపమైనది, చాలా గుడ్డిది. So just four double nine అండి, నాలుగు తొంభై తొమ్మిది పెట్టండి, నాలుగు తొంభై తొమ్మిది. వన్ మోర్ గ్రీన్ అండి. ఉన్న కలర్స్ ఏముంటాయో చూపిస్తాము. పళ్ళు రిచ్ పళ్ళు అండి, మంచి గ్రీన్ కలర్ అండి, అదిరిపోయింది. పట్టు శారీ ఉన్నట్టు ఉంటుంది ఇది కట్టుకుంటే, అసలు అంత బాగుంది. చిన్న వీవ్ డిఫెక్టే ఉందండి, ఏం లేదు, వీవ్ డిఫెక్టే ఉంది ఇక్కడ. అదర్వైజ్ శారీ అంతా ఇంకో చూపిస్తాను అన్నట్టు. వీవ్ డిఫెక్ట్ ఉంది. అండ్ ఇంకొంచెం ఇక్కడ ఒక వీవ్ డిఫెక్ట్ ఉంది కదా, తర్వాత కూడా ఒక పోగు లైన్ వీవ్ డిఫెక్ట్ ఉంది. ఏదైనా కూడా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయే చోటే ఉంది. మొత్తం కట్టు చెంగులోంచి దగ్గర దగ్గరగా, కట్టు చెంగు తర్వాత నుంచి దగ్గర దగ్గరగా ఒక అర మీటర్ దాకా వీవ్ డిఫెక్ట్ ఉందండి. ఒక లైన్లా ఫామ్ అయింది అది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Four double nine. Lehenga కూడా బాగుంటుందండి, లెహంగా కూడా బాగుంటుంది. పింక్ విత్ వైలెట్ అండి, సూపర్ పీస్. మరి దీనికి ఎక్కడ మిస్టేక్ ఉందో తెలియదు కానీ శారీ మాత్రం అదిరిపోయింది. వైలెట్ కలర్, మంచి పింక్ కలర్ శారీ, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అసలు కట్టుకుంటే. మంచి బ్రైట్ కలర్స్ అండి, రెండు కూడా చాలా బ్రైట్గానే ఉన్నాయి కలర్స్ అనేవి. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఐదు తొంభై తొమ్మిది అండి ప్రైస్, ఐదు తొంభై తొమ్మిది. మంచి మ్యారీగోల్డ్ బిస్కెట్ కలర్ అండి. సో పళ్ళు పాట్ సిల్వర్ బుట్ట, గోల్డ్ బుట్ట, చాలా సూక్ష్మ లోపం అండి, ఒక చిన్న mistake. So four double nine only అండి. కనకాంబరం కలర్ బ్లౌజ్ వచ్చింది. ఫోర్ డబల్ నైన్, నాలుగు తొంభై తొమ్మిది.
మంచి గ్రీన్ కలర్ అండి. పళ్ళు పార్ట్ చిన్న మిస్టేకే పళ్ళులోన. అదే అండి, మిస్టేక్స్ ఉంటాయని తీసుకోండి కదా. దీనికి స్టెయిన్ ఉంది, వాష్ చేసుకుంటే పోతుంది. అయినా కూడా మిస్టేక్స్ ఓకే అనుకున్న వాళ్ళు యాక్సెప్ట్ చేస్తామంటే తీసుకోండి అండి. Just only four double nine అండి, నాలుగు తొంభై తొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది. బాగున్నాయి పీసెస్. ఇది ఎంత బాగుంది తెలుసా శారీ, అసలు భలే ఉంది. చాలా డిఫరెంట్ బార్డర్ కాన్సెప్ట్ అండి ఇది, చాలా కొత్తగా ఉంది కాన్సెప్ట్. ఇన్ని శారీస్లో పైన కింద కూడా ఇలా మల్టీ బార్డర్స్ అనేది చాలా కొత్త కాన్సెప్ట్ అండి. కాన్సెప్టే చాలా కొత్తగా ఉంది. ఇన్ని శారీస్లో ఇది రావడం బాగుందన్నమాట. చిన్న మిస్టేక్ అయితే ఉందండి. అండ్ దీని pricing also four double nine. Contrast blouse అయితే ఇచ్చారు, ఇదే కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు అనమాట. వీటిల్లో ఏది కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా రోజులైందండి కొల్లం పట్టు మనం కూడా పెట్టి, నాకు కూడా దొరికి కూడా చాలా రోజులు అయింది. ఇన్ని రోజుల తర్వాత స్టాక్ అయితే వచ్చిందనమాట. సో పళ్ళులో చిన్న హోల్ ఉందండి, అదర్వైజ్ శారీ అంతా చాలా బాగుంది. ఏదైనా హ్యాపీగా తీసుకోవచ్చు, ఏం దొరికినా కూడా. ఇంత మంచి కలెక్షన్ అండ్ ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే హ్యాపీగా తీసుకోవచ్చు అండి. Just only four double nine మాత్రమేనండి. సో పళ్ళు పాట్ కింద బర్డ్స్ డిజైన్ అండి, ఎంత బాగుందో చూడండి. బర్డ్స్ డిజైన్ ఎంత క్లాసీగా ఉంది. ఇదిగోండి, ఇది ఇలా మిస్టేక్ ఉంది. ఇది కూడా కుచ్చిళ్ళలోకి వస్తుంది. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. ఇది వచ్చేసరికి only three double nine. Three double నైన్కి ఈ శారీ అంటే కొన్న ఖరీదు కాదు కదా, కనీసం ఏ ఖరీదు కూడా లేదు. త్రీ డబల్ నైన్ ఓన్లీ అండి, మూడు తొంభై తొమ్మిది. ఇందాక మల్టీలో మీరు పింక్ చూసారు కదండి, అదే స్టైల్లో పీచ్. మీరు మల్టీలో పింక్ చూసారు కదా, అదే స్టైల్లో పీచ్ కలర్ అనమాట. ఇదిగోండి, ఇక్కడ మిస్టేక్ ఉంది, ఇది పీచ్ కలర్ అండి. ఇది అక్కడ ఇందాక పింక్ చూసాం సేమ్ డిజైన్లో, ఇది పీచ్. ఇదిగోండి గమ్ములాగా పడింది, ఇది ఒక మిస్టేక్. అదర్వైజ్ శారీ చాలా బాగుందండి. దట్టు మీకు లైట్ వెయిట్ కాన్సెప్ట్, బ్లౌజ్ కూడా ఉంది. దీని pricing also four double nine అండి. లాస్ట్ ఒక టూ పీసెస్ ఉన్నాయి. కలనేత షేడ్ అండి, గ్రీన్ కలర్ మీద వాయిలెట్ అనేది కలనేత షేడ్ అయితే వచ్చింది. సో ఈ క్రాస్ ఏదైతే ఉందో ఇది మిస్టేక్, అంటే వ్యూ డిఫెక్ట్ లాగా మిస్టేక్ అనమాట. ఎక్సలెంట్గా ఉందండి పీసు. మంచి గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ కలనేత షేడ్ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఫోర్ డబల్ నైన్ అండి ప్రైస్ వచ్చేసరికి, four double nine only. And last and final శారీతో end అయితే చేసేస్తున్నాను. ఉన్నాయి ఇంకా ఇంకా ఉందా? ఇంకా లేవండి. ఓకే, ఇంకొకటి ఉందంట. మంచి గ్రీన్ అండ్ ఎల్లో అండి, సారీ ఎల్లో అండ్ గ్రీన్. చాలా బాగుంది కాన్సెప్ట్, బాగుందండి. శారీ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. ఫైవ్ డబల్ నైన్ అండి, మిస్టేక్ అయితే లేదు. ఫైవ్ డబల్ నైన్ అండి.
Five double nine, peach with blue colour అండి పళ్ళు పార్ట్. ఇది చూసారా, ఈ మిడిల్ అంతా మీకు ఇక్కడ డ్యామేజ్ ఉంది. థర్టీ పార్ట్ ఆఫ్ ఏరియా బాగా మాప్ అయ్యింది అనమాట. అది డ్యామేజ్ ఉంది, అక్కడ పార్ట్ మాప్ అయ్యింది, అది పోద్ది, మాప్ ఏం లేదండి. లైట్ కలర్స్ కదా, మేకింగ్ అయ్యేటప్పుడు ఇక్కడ డ్యామేజ్ శారీస్ లిస్ట్ అంతా తయారయ్యేదాకా వాళ్ళు అలా పక్కన పడేస్తారు. అందువల్ల కొన్ని శారీస్ అప్పుడు నలుగుతాం, కొన్ని ఏమో ఇలా వస్తాం, కానీ అంతకుమించి ఏరేది ఏం లేదు. Only five five hundred five hundred అది వద్దులేరా, అది రేపు లంచ్. సో వీటిలో ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఫోర్ డబల్ నైన్కి ఇంత మంచి శారీస్ అంటే హ్యాపీగా తీసుకోవచ్చు, నాకు తెలిసినంతవరకు the best ప్రైస్కి అనమాట ఇవి. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.